హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఉద్యోగులకు పెన్షనర్లకు కేంద్రం మరో గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పనుంది. మోదీ ప్రభుత్వం వారికి ప్రత్యేక తాయిలాలు ప్రకటించనుంది. ఈ విషయం తెలిసి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. భారత ప్రభుత్వం ఎంప్లాయీస్కు ప్రకటించిన ప్రత్యేక అలవెన్స్లు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డియర్నెస్ అలవెన్స్ ఈ నెలలో మూడు శాతం నుండి నాలుగు శాతం వరకు పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వం తన ఉద్యోగులకు అదనపు ఆర్థిక సహాయం అందించడానికి చర్యలు చేపట్టనుంది. ఇక ఈ పెంపు అనేది పెన్షనర్లకు కూడా వర్తిస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఐదున కేంద్ర మంత్రివర్గ కీలక సమావేశం జరగనుంది. అక్కడ డిఏ పెంపుపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఈ వార్త భారీ అంచనాలను రేకెత్తిస్తుంది. ప్రకటనకు ఇంకా కొన్ని రోజులే మిగిలి ఉండటంతో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ యాభై శాతం ఉంది. అయితే ఈ ఏడాది జనవరి నుండి నాలుగు శాతం పెంపు అమల్లోకి వచ్చింది. ఈ అంచనా ప్రకారం జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి డిఏ యాభై మూడు శాతం నుండి యాభై నాలుగు వరకు పెరిగే అవకాశం ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం ద్రవ్యోల్బణం, జీవన వ్యయం ఆధారంగా తన ఉద్యోగులకు డిఎన్ఎస్ అలవెన్స్ను సంవత్సరానికి రెండుసార్లు సవరిస్తుంది. పెరుగుతున్న జీవన వ్యయాల మధ్య తన ఉద్యోగులకు మద్దతు ఇవ్వడానికి ప్రభుత్వం చేస్తున్న కృషిలో భాగంగా ఈ పెంపు జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఈ పెంపు విషయం తెలిసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే పశ్చిమ బెంగాల్లోని ప్రభుత్వ ఉద్యోగులు తమ డిఏను కేంద్ర రేట్లకు అనుగుణంగా అందించాలని కోరుతున్నారు. ఇక ఈ విషయంపై ఇప్పటికే కోర్టులో కేసు నడుస్తుంది. ప్రస్తుతం వారు ఆరవ జీతం కమిషన్ కింద పద్నాలుగు శాతం డిఏని పొందుతున్నారు. ఈ విషయం సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఈ నెలలోనే తమ ఉద్యోగులకు డిఆర్ఎస్ అలవెన్స్ అనేది మళ్లీ పెంచుతుంది. ఇక డిఏతో పాటు మోడీ ప్రభుత్వం ఇంటి అద్దె భత్యం, ప్రయాణ భత్యం, కొత్త వేతన సంఘం ఏర్పాటు, సీనియర్ సిటిజన్లకు రైలు ఛార్జీల్లో రాయితీ ఇవ్వటం వంటి అంశాలకు కూడా పరిశీలిస్తుంది. ఇక దీంతో ఉద్యోగుల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. ఇక జనాభాలోని వివిధ వర్గాలకు మరింత ఉపశమనం కలిగించడం, వారికి అండగా నిలవడమే ఈ చర్యలో లక్ష్యమని తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.